అందరికీ కూడా శుభ మధ్యాహ్నము. మరియు ఈరోజు నిర్మల్ పట్టణంలోని శాంతినగర్లో మీరందరూ కూడా వేరే వేరే గ్రామాల నుంచి మరియు నిర్మల్ పట్టణం నుంచి అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన
ఏమయ్య సార్ ఉంటూ ఉన్నది మరి నిలబడి మన స్టేజ్ మీద పిలుస్తారు.
కూర్చో, వాళ్ళని పిలుచుకుంటారు.
వాళ్ళందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు.
ఎందుకంటే మంచిగా కొడతలేరు.
ఆయన మాట్లాడిన తర్వాత
మరి ఈరోజు సమత సుదర్శన్ అన్నగారు తను చాలా వినూత్నంగా ఇందాకనే మనకి అనిల్ గారు చెబుతున్నట్లుగా సమత ఫౌండేషన్ అనే ఆర్గనైజేషన్ స్థాపించి గత పది నుంచి పదిహేను
మేడం వస్తున్నారు పది నిమిషాల్లో, రెడీ అవుతున్నారు. నేను వెళ్ళి తీసుకొస్తాను మేడం. ఒకసారి స్క్రీన్ చూడు, సార్ పరిచయం చేసి. సమాజ్వాదీ పార్టీ నుంచి మేడం ఉన్నారు
పార్టీకి పార్టీ
సంవత్సరాల నుంచి ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా
అది కాదు, అంటే
మనం పార్టీలను ఇన్వైట్ చేయట్లేదు, మనం ఆనర్ చేద్దాం, ఆనర్ చేద్దాం.
ఎక్కడైనా కూడా ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఎవరు తనని సంప్రదించినా కూడా కాదనకుండా తన వంతు సహాయంగా ఆర్థికంగా కానివ్వండి,
చెప్పిన.
వచ్చేసి
విద్యాపరంగా కానివ్వండి, మరియు అదే రకంగా వాళ్ళకి ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నా కూడా ఎటువంటి బాధపడినా కూడా తన వంతు సహకారాన్ని చేస్తూ తన వంతు సహాయాన్ని అందిస్తూ మరియు ఈ యొక్క సమాజం యొక్క నిర్మాణంలో భాగస్వాములైనారు.
ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత నన్ను పిలవండి సార్.
అయితే మనకందరికీ తెలిసింది, అన్నగారు వ్యాపార నిమిత్తము హైదరాబాద్లో వ్యాపారం చేస్తున్నారు, మరి చాలా కాలంగా అక్కడే ఉంటున్నారు. అయితే కొంతమంది కలిసి అతనికి విన్నవించడం జరిగింది, అన్నగారు మీరు ఇక్కడ ఉంటున్నారు, కానీ మీరు నర్సాపూర్ మండలంలోని వాస్తవ్యులు, గొల్లమాడ గ్రామానికి చెందిన వాళ్ళు, మరి మీ యొక్క సేవలని మీరు చాలా వరకు చేస్తున్నారు, కాకపోతే మరి ఇక్కడే ఉండి మన యొక్క స్వస్థలమైనటువంటి గొల్లమాడ నర్సాపూర్ మండలం మరియు నిర్మల్ జిల్లా పరిధిలో కనుక మీరు ఇక్కడే ఉండి కనుక మనకి సేవలు అందిస్తే మన ప్రజలకి ఇంకా చాలా వరకు మేలు జరుగుతుంది. అదే రకంగా ఇంత మేలు చేసిన మిమ్మల్ని కూడా మేమందరం కూడా మీ వెనుక సహాయ సహకారాలు చేస్తూ మీ వెంటే ఉంటామని చెప్పడం వల్ల తను కూడా మరి ఇక్కడే ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడే మరి క్యాంప్ ఆఫీస్ని ఇదే ప్లేస్లో మనం ఎక్కడైతే కూర్చున్నామో ఇక్కడే నిర్మించడం కూడా జరుగుతుంది. మరియు ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే మనం ఇక్కడ ఒకసారి చూడాలి. నాకు నిన్ననే ఫోన్ చేసినారు, ఫోన్ చేసి విశ్వనాథ్ మనకి ఇట్లా రేపు మీటింగ్ పెడుతున్నాము, మరి మీరు రావాలని చెప్పేస్తే అడిగినాను, అన్న మరి ఏంది మీటింగు ఎట్లా అంటే, లేదు లేదు మనము విలేజ్ వైజ్ మండల వైజ్గా ప్రతి ఒక్కరిని కోఆర్డినేటర్ మనం పిలుస్తున్నాము, కులము మతము అనే భేదం లేకుండా ప్రతి ఒక్క కులం నుంచి ప్రతి ఒక్క మతం నుంచి ప్రతి ఒక్క ప్రాంతం నుంచి మనం ఇక్కడికి పిలుస్తున్నాము అంటే నేను అనుకున్నా, లేదన్నా చాలామంది మనము సమావేశాలు చేస్తాము అన్నీ చేస్తాము, మరి ఇలా చేయరు, మీరు ఎందుకు చేస్తున్నారు అంటే, లేదు లేదు మీరు వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది, మీరు రండి అని చెప్పేసి చెప్పినారు. తర్వాత నేను ఆలోచించిన, ఎందుకు అసలు ఇలా ఇంట్లో వినూత్నంగా ఎట్లా ఆలోచిస్తున్నారు, అసలు దీని యొక్క ఉద్దేశం ఏందని చెప్పేసి ఆలోచించినప్పుడు ఒకసారి తిరిగి చూసుకొని మరి సమత ఫౌండేషన్, సమత అంటే ఏంది మనకందరికీ తెలిసింది. సమత అంటే సమానత్వం, ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూడటము. కానీ నిజంగా అయితే మనము ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలనే ఆలోచన కూడా మనలో సమానంగానే ఉండాలి. అంటే మన యొక్క భావోద్వేగాలు, మన యొక్క ఎమోషన్స్ అనే వాటిలో కూడా ఎటువంటి వివక్షతకి, అసమానతకి చోటు లేకుండా మన యొక్క ఆలోచనలోనే సమానత్వాన్ని మనం చూపించేదే సమత. ఆ రకంగా అప్పుడు నాకు అర్థమైంది కదా, మరి ఇక్కడ ప్రతి ఒక్క కులం నుంచి, ప్రతి ఒక్క విలేజ్ నుంచి, ప్రతి మనకి సంబంధించిన మండలం ప్రతి ఒక్కరిని కూడా పిలవడానికి ఉద్దేశం ఏమంటే, మనము ప్రతి ఒక్కరిని పిలవడం వల్ల ఏం జరుగుతుంది, అసలు ఇంతమందిని ఇక్కడ నుంచి పిలవడం వల్ల ఏం జరుగుతుంది. మన ఈరోజు ప్రోగ్రామ్ ఏదైతే ఉందో మండల కోఆర్డినేటర్లు, అంటే కోఆర్డినేషన్ వల్ల ఏం జరుగుతుంది. ఒకటి, కోఆర్డినేషన్ వల్ల మనం జరిగేవి ముఖ్యంగా మూడు జరుగుతాయి. అందరూ వచ్చి మనం చర్చించడం వల్ల మన యొక్క ఆలోచన విధానం అనేది మనం మిగతా వాళ్ళతో పంచుకోవడం వల్ల మనకు ఒక మంచి ఆలోచన వస్తుంది.
అందరినీ పిలువు వెంటనే. ఇప్పుడు వెంటనే ఇప్పుడు పిలిపి, ఇప్పుడు వెంటనే పిలిపి.
మనం ఎప్పుడైతే సమాజానికి సేవ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నామో ఆ సమాజంలో వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాతనే మనకు ఒక మంచి దారి అనేది దొరుకుతుంది. మనకు ఒక ఐడియా ఉంటుంది, మీకు ఒక ఐడియా ఉంటుంది. అట్లా వీటన్నిటిని మనము కలిసి చర్చించుకున్నప్పుడే మనకు ఒక మంచి ఆలోచన వస్తుంది. అది ఒకటి. రెండవది, ఎప్పుడైతే మనం అందరం కూడా కలిసి కూర్చొని చర్చించుకుంటామో
తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయాలి.